ఈ జిల్హిజ్జా మాసం అనగానే లేకపోతే బక్రీద్ పండుగ అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది, తెలిసి వచ్చేది, అందరూ చెప్పే విషయము ఒకే ఒక్కటి. అదేమిటి? ఇబ్రాహీం అలైహిస్సలాం జీవితం యొక్క చరిత్ర, లేకపోతే ఆయన చేసినటువంటి త్యాగాలు, అల్లా ఆయనకు పెట్టినటువంటి పరీక్షలు ఏమిటి, పరీక్షలు తరువాత ఆయనకు వచ్చినటువంటి అనుగ్రహాలు ఏమిటి. ఈరోజు నా ప్రసంగం కూడా అసలు ఖుర్బానీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనే విషయాన్ని ఇన్షాల్లా మీ ముందు ప్రస్తావిస్తాను. జాగ్రత్తగా వినండి. ఎందుకంటే సర్వసాధారణంగా మనమందరము కూడా సమాజంలో మన స్థాయికి స్తోమతకు తగ్గట్టుగా ఎవరికి నచ్చినట్లు వారు ఖుర్బానీ ఇస్తూ ఉంటారు. మరి మనం ఏదైతే ఖుర్బానీ ఇస్తున్నామో నిజంగా ఆ ఖుర్బానీ అల్లా దగ్గర ఆమోదయోగ్యం అవుతుందా లేదా ఎలా తెలుస్తుంది? ఇన్షాల్లా మీ ముందు ప్రస్తావన చేస్తాను. సృష్టికర్త అయిన అల్లా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. సూరే అల్-అనామ్ ఆరో అధ్యాయము నూట అరవై ఒకటి నూట అరవై రెండు వాక్యాలు. కుల్ ఇన్నని హదాని రబ్బీ ఇలా సిరాతిన్ ముస్తకీం దీనన్ ఖియామ మిల్లత ఇబ్రాహీమ హనీఫా వమా కాన మినల్ ముష్రికీన్. ఓ ప్రవక్త, మీరు ఈ విధంగా చెప్పండి, నా ప్రభువు నాకు రుజుమార్గం చూపించాడు, అదొక స్థిరమైన మార్గం, ఎలాంటి వక్రత లేనిది, అల్లా వైపు ఏకాగ్రతతో మరలిన ఇబ్రాహీం విధానం అది, ఆయన ముష్రిక్కుల్లోని వాడు కాదు. సుబ్హానల్లాహ్. ఈ వాక్యంలో మనకు తెలిసి వచ్చిన విషయం ఏమిటంటే, సృష్టికర్త అయిన అల్లా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నాడు, ఓ ప్రవక్త మీరు ఈ విధంగా చెప్పండి. ఏమిటది? అల్లా నాకు, నా ప్రభువు నాకు సిరాతే ముస్తకీం చూపించాడు, రుజుమార్గం చూపించాడు, అదొక సవ్యమైన మార్గం, ఎలాంటి వక్రత లేనిది, అది అల్లా వైపు ఏకాగ్రతతో మరలినటువంటి ఇబ్రాహీం విధానం అది. సుబ్హానల్లాహ్. ఆయన ముష్రికుల్లోని వాడు కాదు. అంటే ఇక్కడ మనము ఏ ఇబ్రాహీం అలైహిస్సలాంని దృష్టిలో ఉంచుకొని, ఏ ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క జీవిత చరిత్రను చెప్పుకొని ఆయన చేసినటువంటి త్యాగాలకు మనము ఏదైతే ప్రస్తుతం ఈ ఖుర్బానీ ఇస్తూ ఉన్నామో, ఈ ఖుర్బానీ ఆమోదయోగ్యం అవ్వాలి అంటే మనం రుజుమార్గంపై ఉండాలి. రెండు, మనము ఎలాగైతే ఇబ్రాహీం అలైహిస్సలాం పూర్తిగా అల్లా వైపునకు మరలారో ఏకాగ్రతతో అలా మరలాలి. మనము ముష్రికుల్లో ఉండకూడదు. ఎందుకని? ఇబ్రాహీం అలైహిస్సలాం కూడా ముష్రికుల్లోని వారు కాదు. సుబ్హానల్లాహ్. అంటే ఇక్కడ మన యొక్క ఖుర్బానీ ఆమోదయోగ్యం అవ్వాలి అంటే మనలో షిర్క్ అనేది ఉండకూడదు. మరి ఒక్కసారి మనం పరిశీలన చేసినట్లయితే సమాజంలో చాలామంది ముస్లింలుగా పరిగణించబడుతూ ముస్లిం సమాజంలో ఉంటూ ఎన్నో షిర్క్ కార్యక్రమాలకు పాల్పడుతూ ఉంటారు. మరి ఒకవేళ మనం షిర్క్ చేస్తూ తెలుసో తెలియకో, అజ్ఞానంలోనో జ్ఞానం లేకుండానో ఏదో ఒక విధంగా ఒకవేళ మనం షిర్కు పాల్పడుతున్నట్లయితే అప్పుడేమవుతుంది? మనము మనం ఇచ్చేటటువంటి ఖుర్బానీ ఎంత విలువైనదైనా అవనివ్వండి, మనం ఎంత ఖర్చైనా పెట్టనివ్వండి, కానీ మన యొక్క ఖుర్బానీ అనేది ఆమోదయోగ్యం కాదు. ఎందుకని అంటే ప్రస్తుత కాలంలో ముష్రికులు ఎలా ఉన్నారు అంటే ముస్లిం సమాజంలో ఉంటున్నారు, మేము అల్లాహని విశ్వసిస్తాము అని చెబుతూనే ఏం చేస్తున్నారు? మిథ్యా దైవాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద నమ్మకాన్ని, వాటి మీద విశ్వాసాన్ని కలిగి ఉన్నవారు ప్రస్తుత ముస్లిం సమాజంలో చాలా ఎక్కువగా ఉన్నారు మనం పరిశీలన చేసినట్లయితే. కాబట్టి మన ఖుర్బానీ ఆమోదయోగ్యం అవ్వాలి అంటే ఖచ్చితంగా మనలో షిర్క్ అనేది ఉండకూడదు, మొదటి విషయం. ఆ తర్వాత వాక్యాన్ని పరిశీలన చేశామనుకోండి, కుల్ ఇన్న సలాతి వ నుసుకి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. కుల్ ఇన్న సలాతి, నిస్సందేహంగా నా యొక్క సలాత్ నమాజ్, వ నుస్కి మరియు నా సకల ఆరాధనలు, నా అన్ని ఆరాధనలు ఏవైతే సత్కార్యాలు మనం చేస్తున్నామో, ఏవైతే కుర్బానీలు మనం ఇస్తున్నామో అన్ని సకల ఆరాధనలు, మరియు వా మహ్యాయ వ మమాతి నా యొక్క జీవనము, నా యొక్క మరణము, ఇవన్నీ కూడా సర్వలోకాల ప్రభు అయిన అల్లాహ్ కొరకు మాత్రమే. సుబ్హానల్లాహ్, ఎంత పెద్ద విషయము, ఎంత మంచి విషయము చూడండి. కుల్ ఇన్న సలాతి వ నుస్కి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్, నాలుగు విషయాలు చెప్పడం జరిగింది. నిస్సందేహంగా మన నమాజులు మరియు మన యొక్క సకల ఆరాధనలు, మన యొక్క జీవనము, మరణం, ఇవన్నీ కూడా ఎవరి కొరకు ఉండాలి అంటే సృష్టికర్త అయిన అల్లా కొరకు మాత్రమే ఉండాలి. ఒక్కసారి పరిశీలన చేయండి, మనం ఏవైతే నమాజులు చేస్తున్నామో నిజంగా పూర్తిగా మన నమాజుల్లో అల్లా కొరకు మాత్రమే చేస్తున్నామా? మనం ఏవైతే ఆరాధనలు సత్కర్మలు చేస్తున్నామో అవన్నీ అల్లా కొరకు మాత్రమే చేస్తున్నామా? అలాగే మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి క్షణం మనం అల్లా కొరకు మాత్రమే జీవితం గడుపుతున్నామా? ఒకవేళ మన మరణం వస్తే ఆ మరణం కూడా అల్లా కొరకు మాత్రమే అన్నట్లు ఉందా? ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఎందుకని సమాజంలో అందరూ ఎలా ఉన్నారు అంటే పై పైకి మాత్రం చెబుతూ ఉంటారు, మనం మేమన్నీ కూడా అల్లా కొరకే చేస్తూ ఉంటాము అని. కానీ ఎప్పుడైతే మనకు రకరకాల బాధ్యతలు, లేకపోతే రకరకాల పనులు, లేకపోతే ఇంకేమైనా మనకు వచ్చేసినాయి అంటే అప్పుడు మనం ఏం చేస్తాము అంటే మనకు ఏదైతే బాధ్యత దొరికిందో, మనకు ఏదైతే పనులు అప్పగించబడినవో కేవలం అల్లా కొరకు మాత్రమే కాకుండా అందులో ఏం చేస్తుంటాము? రియాకారి ప్రదర్శన బుద్ధి, ప్రజలను మెప్పించడానికి చేస్తూ ఉంటాము, లేకపోతే వేరే వారిని తక్కువ చేయడానికి చూపిస్తూ ఉంటాము, చేస్తూ ఉంటాము, వేరే వారిని కించపరచడానికి చేస్తుంటాము. ఇలా రకరకాల విషయాలు మన మనసుల్లో మన మెదడుల్లో వచ్చేస్తూ ఉంటాయి. ఒకవేళ మన జీవనము మన మరణము ఈ మధ్యలో ఉన్న అన్ని విషయాలు అల్లా కొరకు కాకుండా వేరే వారి కోసం వచ్చేసినట్లయితే మనము చేసేటటువంటి నమాజుల వల్ల ప్రయోజనం లేదు, ఖుర్బానీ వల్ల కూడా ప్రయోజనం లేదు, అల్లా ఆమోదించడు.